జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు దేశంలోనే ఎక్కడ లేని విధంగా కార్యకర్తలుగా జాగ్రత్తను ఉద్దేశించి ప్రమాదవశాత్తు హాస్పిటలైజేషన్ అయితే యాభై వేల రూపాయలు, వ్యక్తి మరణిస్తే దురదృష్టవశాత్తు వారి కుటుంబానికి ఐదు లక్షల రూపాయలు అందజేసే మహత్తర కార్యక్రమాన్ని ప్రారంభించి ఈ రోజుకు నాలుగు సంవత్సరాలు అవుతుంది. క్రియాశీలక సభ్యత్వం నాలుగో దశ ఈరోజు ప్రజలందరికీ తెలియజేసే విధంగా నవాబ్పేట నెల్లూరు సెంటర్లో ఏర్పాటు చేసిన అనుదీప్కి, శ్రీకాంత్కి, మనోజ్కి అందరికి కూడా పేరు పేరున అభినందనలు తెలియజేస్తున్నాను. ఇది ఒక మహత్తర కార్యక్రమం. మా డివిజన్ ఇన్ఛార్జ్లు, మన నాయకులు గత ప్రభుత్వాన్ని ఏర్పరిచేందుకు ఎంత కృషి చేశారో, ఆ సమయంలో జనసేన పార్టీ కండువా కప్పుకొని మా పిల్లలు ఎవరైతే, మన నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ముందుకెళ్ళినప్పుడు ప్రజల్లో విశేషమైన ఆదరణ ఉండింది. జనసేన కండువాకి, జనసేన లోగోకి ప్రత్యేకమైన గుర్తింపు ఉంది. వీటిలన్నింటినీ కూడా ప్రజల్లోకి తీసుకెళ్లేటట్లు, అందరూ కూడా జనసేన పార్టీలో భాగస్వాములు అయ్యేటట్టు ఈరోజు ఈ కార్యక్రమాన్ని ముందుండి నడిపించిన నాయకులందరికీ పేరు పేరు నమస్కారాలు తెలియజేసుకుంటూ, జనసేన పార్టీకి మద్దతు ఇస్తున్న ప్రతి కార్యకర్త జనసేన మద్దతుదారుని క్రియాశీలక సభ్యత్వంగా నమోదు చేయాల్సిన అవసరం ఉంది. ఈరోజు మహాయజ్ఞంలా సాగుతున్న ఈ క్రియాశీలక సభ్యత్వాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లి అత్యధిక మార్కు నెల్లూరు సిటీ నుంచి నమోదు చేయాల్సిందిగా నేను పిలుపునిస్తున్నాను. జై జనసేన, జై హింద్.